బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు 1429 లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయ్ ద్వారా ఇప్పుడు 2029 పోర్టల్ ఓపెన్ అవుతుంది అని అంటూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, 29/1/26 1111 అంటూ ఈరోజు కూడా పోర్టల్ అని చెప్తూ ఉంటారు రకరకాలుగా. అయితే మరి 29 వరకు ఎలాంటి పోర్టల్ ఓపెన్ అవుతుంది? అన్నిటికంటే చాలా పెద్ద రహస్యం ఇక్కడ ఎవరికీ తెలియంది. ఆధ్యాత్మికంగా ఆత్మల యొక్క చైతన్యం పెరగటం అనేది ప్రారంభమవుతుంది అని చెప్తూ ఉన్నారు. వీళ్ళలోనూ స్థూలమైన విషయాలు అని అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఎలాంటి పోర్టల్ ఓపెన్ అవుతుంది ముందే ఇది తెలుస్తూ ఉంటాయా? ఏ విధంగా తెలుస్తుంది అంటే మల్టీవర్స్ యొక్క పోర్టల్ ఓపెన్ కావచ్చు, యూనివర్స్ యొక్క పోర్టల్ ఓపెన్ కావచ్చు, గెలాక్సీ ఓపెన్ కావచ్చు, బ్రహ్మాండం యొక్క పోర్టల్ ఓపెన్ కావచ్చు. ఏదైనా సరే ఎవరికి ఏమి ఓపెన్ అవుతుందో లేదో తెలియదు. అంటే ఏంటి పోర్టల్ అంటే గేటు. అంటే ఇప్పుడు ఎవరు గేటు బంద్ చేశారు, ఎవరు వెళ్తూ ఉన్నారు, ఎవరు వెళ్ళరు అనే విషయము చర్చనీయాంశం అయిపోయింది. ఈరోజు మేము దివ్య ఆత్మలందరికీ కూడా ఈ వీడియో అందుకే చెప్తూ ఉన్నాము. మరి బాపూజీ అయితే ఏ పోర్టల్ గురించి చెప్పలేదు. విమానము లైట్ ఫామ్లో ఉన్న గోళాలు ఉన్నాయి. ఎవరైతే మరి దివ్యాత్మలు శరీరం వదిలేసి వ్యక్తం నుండి అవ్యక్తం అవుతూ ఉంటారో వాళ్ళు వాళ్ళ యొక్క పోర్టల్లో అనగా వాళ్ళ యొక్క గోళాల్లో విమానంలో వెళ్ళి కూర్చుంటారు అని చెప్పడం జరిగింది. ఈ పోర్టల్ ఆధ్యాత్మిక దృష్టితోటి చూసినట్లయితే మరి ప్రజలు ఏదేదో అనుకుంటూ ఉన్నారు. మెయిన్ గేట్ ఏంటి? నో ఎంట్రీ గేటు, ఇంట్లోనే జ్వరబడతారా ఏంటి? అదే అర్థం చేసుకోవాలి ప్రజలైతే. సైంటిఫిక్గా ఇప్పుడు అనేక రకాలుగా సంస్థల వాళ్ళు పోర్టల్స్ పోర్టల్స్ అంటూ ఉన్నారు. అంటే దీన్ని మీరు ఆధ్యాత్మిక దృష్టితోటి చూస్తే చైతన్యం యొక్క కాన్షియస్నెస్ అనేది ఒక ద్వారం అవుతుంది. ఇక్కడ అదే నేను చెప్తూ ఉన్నాను. లాస్ట్కి ఆఖరి చక్రం ఓపెన్ అవుతుంది. అంటే ఆఖరి చక్రం అంటే సహస్ర చక్రం. ఇక్కడ మనకు ఆత్మ గురించి బాపూజీ కూడా చెప్పారు. సీదా ఆత్మ వారికి సాక్షాత్కారం అవుతుంది, ఆత్మ దర్శనము అవుతుంది. చివరికి ఏదైతే మరి ఎవరైతే దశమ ద్వారం అంటూ సహస్ర చక్రం అని బాపూజీ ఏదైతే చెప్పారో ఆధ్యాత్మికంగా గురువులు కూడా యోగులు కూడా చెప్తూ ఉంటారు. ఎక్కడైతే ఆత్మ అస్తిత్వం అనేది ఉంటుందో ఆజ్ఞాచక్రం, అది మామూలుగా ప్రజలైతే ఇది లోకం లేకపోతే ఆయాములు అంటూ ఒక లేయర్ నుండి ఒక ఆయాం నుండి ఇంకో ఆయాంలోకి ప్రవేశిస్తూ ఉంటారు అని అనుభవం కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా మరి డైమెన్షన్లు అని చెప్తూ ఉంటారు, పోర్టల్స్ అని చెప్తున్నారు నెమ్మది నెమ్మదిగా. అయితే అందరూ ధ్యానాన్ని వింటూ ఉన్నారు, యోగ ప్రక్రియను చేస్తూ ఉన్నారు. చైతన్యం ద్వారాలు, గేట్ వే ఆఫ్ కాన్షియస్, ఆధ్యాత్మిక పోర్టల్ అనేటువంటి స్థితికి చేరుకోవాలి. ఎక్కడైతే మనసు, దేహము మరియు అహంకారం శాంతిస్తుందో అక్కడ ఆత్మ ఉన్నతమైన లోకంలోకి, సూక్ష్మ జగత్తులోకి దివ్య అనుభూతితోటి కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఏ విధంగా చైతన్యం యొక్క ఫ్రీక్వెన్సీ మారుతూ ఉంటుందో కొత్త ద్వారం ఓపెన్ అవుతూ ఉంటుంది. ఇది భౌతికంగా కాదు, సూక్ష్మంగా ఉంటుంది. పోర్టల్ ఈ కళ్ళకు కనిపించేది కాదు, ఇది మిషనరీ కాదు. స్థానము ఎక్కువలో ఎక్కువ ఈ స్టేజ్కి సంబంధించింది. స్టేజ్ ఆఫ్ బీయింగ్ అని అంటూ ఉంటారు. స్థానము ఎక్కువగా స్థితిని, స్టేటస్ ఆఫ్ బీయింగ్ అంటే మానవుల యొక్క స్టేటస్ గురించి, స్థితిని గురించి ఇక్కడ విషయం చెప్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ సక్రియం అయితే డీప్ ధ్యానంలోకి వెళ్ళిపోతారు, ఆత్మ జ్ఞానం యొక్క స్థితిలోకి వెళ్ళిపోతారు, సంపూర్ణ శాంతి, పరం శాంతిలోకి వెళ్ళిపోతారు. అంతిమ క్షణంలో అనగా మృత్యు క్షణంలో మరి లోకాల మధ్యన వీళ్ళు సేతు బంధనగా కూడా కొన్ని ద్వారాలు ఉన్నాయి అని, మార్గాలు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. ఇక నుంచి పైకి వెళ్ళేటప్పుడు వేరు వేరు లోకాలు ఉన్నాయి. ఇది స్థూల లోకం ఒకటే. ఆధ్యాత్మిక ప్రకారం పోర్టల్స్ అంటే స్థూల లోకం, తర్వాత సూక్ష్మ లోకానికి వెళ్ళేటువంటి దారులు, మార్గాలు అని. సూక్ష్మలోకం కారణ శరీరం, ఇదొక పోర్టల్గా ఉంటుంది. జన్మ మృత్యు మధ్యన ఇదొక ద్వారం. సాధారణంగా చైతన్యం యొక్క జాగృతి, చైతన్యం యొక్క లోకము మధ్యన సేతువుగా ఇది బ్రిడ్జిగా ఉంటుంది. ఇక్కడ నుండే మరి దూకి అక్కడికి వెళ్ళలేం కదా. ఇక్కడి నుంచి వాపసు వెళ్ళాలి అంటే తమ తమ చైతన్యం మీదే ఆధారపడి ఉంటుంది. ఇది శరీరానికి సంబంధించింది కాదు, ఆత్మ యొక్క యాత్ర. పోర్టల్ నుండి శరీరం ద్వారా శరీరంను వదిలేసి ఈ పోర్టల్ ద్వారా ఆయా స్థానాల్లోకి ఆయా లోకాల్లోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఆత్మ అనుభవం పొందుతుంది. అందుకే ఏ విధంగా మీరు మరి చూస్తూ ఉంటారు కదా, స్వప్నంలో ఎగురుతూ ఉన్నట్టు, ధ్యానంలో ప్రకాశం కనిపించినట్లు, చాలా డీప్ శాంతి అనుభూతి అయినట్లుగా మీరు పొందుతూ ఉంటారు. ఇవన్నీ కూడా పోర్టల్స్ యొక్క అనుభూతి సంకేతాలు అని అంటూ ఉంటారు. అన్నిటికంటే పెద్ద పోర్టల్ ఏంటి? ఈ శరీరం నేను కాదు, నేను ఆత్మను అంటూ సజీవ అనుభూతిని, ఆత్మ అనుభూతిని పొంది ఆత్మ జాగృతి పొందటమే అసలు సిసలైనటువంటి పోర్టల్. ఈ క్షణం ఆత్మ గురించి అనేక ద్వారాలు ఓపెన్ అవుతూ ఉంటాయి. దీని గురించి ధ్యాసగా చూడండి. మనము ఏదైతే ఏదన్నా ఇనుముంది, రాయి ఉంది, ఇవి పోర్టల్స్ ఓపెన్ చేసేవి కాదు కదా. కానీ చాలా పెద్ద పోర్టలు, ఆత్మ చైతన్యానికి సంబంధించిన పోర్టలు, ఇది కాన్షియస్నెస్ పోర్టలు. కాబట్టి ఇది యాక్టివేషన్ అయితేనే మనము అక్కడికి ఆ విధంగా చేరుకోగలము అని అంటూ ఉన్నారు అనంతభాయ్. ఇంకా దీని గురించినటువంటి మరి టాపిక్ చాలా ఉంది, విందామా అనంతభాయ్ ఏం చెప్తున్నారు? ఇప్పుడు శరీరం కాదు ఆత్మయాత్ర పోర్టల్ చేస్తూ ఆత్మ జాగృతి అయినప్పుడు అనేక ద్వారాలు ఓపెన్ అవుతాయి. మీరు కూడా చాలా అటెన్షన్ పెట్టుకోవాలి. మనము ఇది ఇంటర్సిటీ విషయం చెప్పటం కాదు, మీరు ఇక్కడ చర్చ కూడా అదే నేను చెప్తూ ఉన్నాను. చాలామంది దీనిలో పాల్గొంటూ ఉన్నారు. టైటిల్ కూడా అందుకే పెట్టాము. మన యొక్క టైం వేస్ట్ కాకూడదు. వేస్ట్ విషయం కాదు. ఇక్కడ ఎటువంటి పోర్టల్ ఓపెన్ అవుతుంది 2029లో అని అందరూ చర్చిస్తూ ఉన్నారు. మరి ఈ లోహం కాదు కదా, స్థితి మారిపోతూ ఉంటుంది. మానవుడు తను తానే నిర్ణయించుకుంటాడు. ప్రతి ఒక్క వ్యక్తి నిర్ణయించుకోవటం కూడా కష్టమే. జ్ఞానము ఉంటూ ముందుకు వెళ్తే కర్మ చక్రంలో ఇరుక్కుపోకుండా ఉన్నప్పుడే ఈ ఓపెన్ అయినటువంటి పోర్టల్లోకి, ఆ మార్గంలోకి వెళుతూ ఉంటారు. ఇది చాలా చాలా లోతైన విషయం. జ్ఞానము అంటే దేవయాన్ అంటే దేవతా మార్గం ఒకటి, అప్పుడు ఆ వైపు వెళ్తూ ఉంటూ ఉంటారు. కర్మచక్రం అనుభూతి, పితృయాన్ అంటే యమ మార్గం కూడా అక్కడ చిక్కు కనపడుతూనే ఉంటుంది. రెండే రెండు మార్గాలు ఉన్నాయి.
ఏం మార్గము? పరంధామానికి చేరుకోవటానికి రెండు మార్గాలు ఉన్నాయి. జ్ఞాన మార్గము ఏదైతే బ్రహ్మస్వరూపంగా అవుతారో వాళ్ళు సీదా పరంధామానికి చేరుకుంటారు. రెండవది కర్మచక్రము. ఇది పితృయానం, యమ మార్గం. అంటే ఇక్కడే చిక్కు అనేది ఉంటుంది. కర్మ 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 ఈ చక్రంలో పడిపోతూ జన్మ మరణ చక్రంలోకి ఇరుక్కుపోయారు. ఇప్పుడు చూడండి, జ్ఞానము ప్రాప్తించుకోవటానికి మనము ఎంతో శ్రమ సాధన చేస్తూ ఉన్నాం. కర్మ అలా కాదు, జ్ఞానము తోటి కర్మల్ని కూడా సమాప్తి చేసుకోవచ్చు. ఏ విధంగా సీదా ఇప్పుడు కర్మలు తీసుకోండి, మీరు జ్ఞానిగా అయిపోయారే అనుకోండి, ప్రతిరోజు మీరు పురుషార్థం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఎవరికైనా పిల్లలు, ఏ పిల్లలే అనుకోండి, వారికి చదువు పూర్తి కావటంతో జాబ్ కోసం కొంత రావటానికి కొంత సమయం పడుతుంది. అదేవిధంగా మరి చదువుకొని 25 సంవత్సరాలు ఎదురు చూశారు కదా, పిల్లవాడు పెద్దవాడయ్యాడు, నాలెడ్జ్ఫుల్గా అయ్యారు, మరి విద్య పూర్తయింది, చక్కగా మంచి జాబ్ వస్తే ముందుకు వెళతారు అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ కలలు నెరవేరుతాయని భావిస్తూ ఉంటారు. ఇది భౌతిక జగత్తులోని స్వప్నాలు పూర్తి చేసుకోవటానికి 25 సంవత్సరాలు ఎదురు చూస్తూ ఉన్నాము. మరి జ్ఞాన మార్గంలో రావటంతో వెంటనే మనుషులు ఏమంటారంటే, నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ప్రాబ్లంలు సాల్వ్ అవ్వాలి అంటే ఏం చెయ్యాలి? మనమైతే జ్ఞానంలో ఉంటూ ఉన్నాము, లేకపోతే జై రామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని భజన చేయటం లేదు కదా. ఇది జ్ఞాన మార్గం, చమత్కారాలు చేసే మార్గం కాదు. నెమ్మది నెమ్మదిగా మీరు జాగృతం వైపుకు, ఆత్మ జాగృతి వైపుకు వెళుతూ ఉంటే రాత్రి రాత్రి చమత్కారాలు ఏమీ జరగవండి. ఈరోజు జ్ఞానంలోకి వచ్చారు, రేపు చమత్కారం జరిగిపోవాలి. 10 సంవత్సరాలు జ్ఞానంలో నడిచారు, చమత్కారం అయిపోవాలి అంటే కాదు. జ్ఞాన మార్గం యొక్క పోర్టల్ మీ నిర్ణయం ద్వారా ఇక్కడ డిసిజన్ తీసుకునేటువంటిది పోర్టల్ కర్మ చక్రము కూడా ఉంటుంది. కర్మను నిర్ధారించుకోవాలి, ఆత్మ జాగృతి పోర్టల్ తయారు చేసుకోవాలి. బ్రహ్మకు మరి 14 మన్వంతరాలు పూర్తయితే ఒక రోజు అని మీకు తెలుసు కదా. ఆయన ఎంత ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం ఏ దిశలో ముందుకు వెళ్ళాలి? చాలామంది అంటూ ఉంటారు, మేము దాన ధర్మాలు చేస్తే చాలా ఖుషీగా ఉన్నాము, మేమేమీ జ్ఞానం వినాల్సిన అవసరం లేదు, ఇవన్నీ ఫాల్తూ మాటలు అంటూ ఉంటారు. మాకు మంచే జరుగుతుంది, ప్రపంచం అంతా మంచిగా ఉంది అని. మంచిదే దాన ధర్మాలు చేస్తున్నారు, మంచి పనులు చేస్తున్నారు, ప్రపంచం మంచిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. బస్ చాలా ఉంది. కానీ ఇది ఇంతవరకే, ఈ జన్మ వరకే కానీ నెక్స్ట్ జన్మకేం కాదుగా అనగానే నెక్స్ట్ జన్మ ఎవరు చూడొచ్చారు అని అనేస్తూ ఉంటారు. కాబట్టి మంచి మంచి పాజిటివ్ ఆలోచించండి, పాజిటివ్ కర్మలు చేయండి, ఇంతకంటే ఇంకేం కావాలి అంటూ ఉంటారు. నువ్వు ఎంత మంచి కర్మలు చేసినా ప్రపంచం మంచిగా అవుతూ ఉందా? కావటం లేదు. నీ ఆలోచనే సరిగ్గా మారటం లేదు. చాలామంది మరి మంచి మంచిగా ఆలోచిస్తూ ఉంటారు, మంచి కర్మలు చేస్తూనే ఉంటారు, పుణ్యము పురుషార్థము దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. మళ్ళీ కర్మ బంధనాల్లో ఇరుక్కుపోతూ ఉంటారు, భావంలో ఇరుక్కుపోతూ ఉంటారు. ఒకటి నుండి ఒకటి పెద్ద పెద్ద ఉదాహరణలు బోల్డన్నూ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఒక పెద్ద ఉదాహరణ, ఒక పేదవాడుని చూడండి, కళ్ళల్లో నుండి నీళ్ళు వస్తూ ఉన్నాయి. అరే ఏమైంది, ఎందుకు దుఃఖపడుతున్నావు అని అడిగితే ఆకలిగా ఉంది అందుకని. ఎందుకు దుఃఖిగా ఆకలి వేస్తుందా అంటాడు. ఆయన ఏం చెప్తాడు, మీరైతే ఏదో ఒకటి ఇస్తారు తినటానికి, ఈ ప్రపంచం ఎక్కడ చూసినా అక్కడ అలాగే ఉన్నది కదా. ఎందుకంటే నువ్వు ఇచ్చింది మరి ఆయనకైతే ఒక పూట సరిపోతుంది. వాళ్ళ కోరికలు వాసనలు వాళ్ళ లోపల నుంచి తొలగించగలవా? లేదు. దాన ధర్మాలు చేయటం వల్ల లాభం ఏంటి? ఈ పూట తిండి పెట్టావు, మళ్ళీ నెక్స్ట్ ఆకలేస్తుంది, వాడికి ఇంకొంచెం కోరికలు వస్తూ ఉంటాయి. ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే అక్కడ అడుక్కొని తింటూనే ఉంటూ ఉంటారు. కానీ వాడైతే గొప్పవాడైతే కాడు కదా. అదేవిధంగా మనము వారిని కర్మ చేయకుండా ఆపనులేము. కాబట్టి కేవలం టైం పాస్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఏదైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారో మీ భావనలు బాగానే ఉన్నాయి. శాస్త్రాల్లో కూడా ఇదే చెప్తూ ఉంటారు, కళ్ళు మూసుకొని నువ్వు దానం చేయకూడదు అని. అంటే ఏంటి, పాత్ర నెరిగి పాత్ర దానం చేయమంటూ ఉంటారు. లేకపోతే నీ దానమే నిన్ను ఇరికిస్తుంది అని అంటూ ఉంటారు. అంటే ఏంటి, వస్తువుల్ని కూడా చూసి విని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా జ్ఞానం కూడా అవసరం. భావంలో నువ్వు ఇచ్చావనుకోండి, చాలామంది పెద్ద పెద్ద హాస్పిటల్స్లోకి వెళుతూ ఉన్నారు. అక్కడ పేరు కోసం మరి వెయిటర్కు 5,000 టిప్ ఇస్తారు, కొంతమంది 10,000 టిప్ ఇస్తూ ఉంటారు. పేపర్లలో వస్తుంది, వాళ్ళ పేరు వస్తుంది, 1,00,000 రూపాయలు టిప్ ఇచ్చాడు అని. కరెక్టే, కానీ నీ యొక్క తండ్రి పైసలు ఇచ్చాడు, నువ్వు ఇట్లా ఈ విధంగా అందరికీ దాన ధర్మాలు చేసి ఎగరగొడుతూ ఉన్నావు. మరి ఏం లాభం? నువ్వు సంపాదించి నువ్వు నీ కష్టార్జితం ఏమన్నా ఇస్తున్నావా? లేదు. ఇక్కడ కూడా అదే విషయం. శాస్త్రాల యొక్క సంకేతం ఏమిస్తుంది? ఉపనిషత్తులు, గీత, అంతిమ స్మృతి, చైతన్యం యొక్క స్టేజీ అనేదే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది అని చెప్పడం జరిగింది. అంతిమ స్మృతి చాలా ఇంపార్టెంట్. చైతన్యం యొక్క లెవెల్లో ఉంటే అదే మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తుంది, ఆ మార్గం నీకు ఓపెన్ అవుతుంది అని. ఎప్పుడైతే మనము బాపూజీ ఈరోజు నేను బాపూజీని ఒక ప్రశ్న వేశాను, దానికి బాపూజీ సమాధానం చెప్పారు. ఎంత మన్వంతరాల వరకు కూడా ఇవి జరుగుతూనే ఉంటాయి. ఇంకెన్ని మన్వంతరాలు జరగాలి? ఎన్నో గడిచిపోయినాయి, ఇప్పుడు ఇంకా గడుస్తున్నాయి. అవి ఆత్మలే మళ్ళా రీసైకిల్ అవుతూ ఉంటారు, అంతే కదా. చతుర్యుగాలు పూర్తయినాయి, మళ్ళీ రీసైకిల్, సేమేగా. మన్వంతరాలు పూర్తయినాయి, మళ్ళీ రీసైకిల్. ఆత్మలు మారుతుంటారు. ఆత్మ అయితే డ్రామా అయితే అదే కదా. ఏ విషయం ఇంకా ఏ కారణం వల్ల వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు? అదే అదే అక్కడే ఇరుక్కుపోతూ ఉన్నారు. అదే అంతిమ స్మృతి చైతన్యంలో ఉండిపోతుంది. అదే మళ్ళా వర్డ్ ఎక్కడి నుంచి అయితే ఆత్మ ఇరుక్కుపోయిందో అక్కడికి వస్తుంది. చతుర్యుగాలు ఖతమైపోయినాయి, మళ్ళా అవే రిపీట్ అవుతాయి చతుర్యుగాలు. ఆత్మల విషయం పక్కన పెట్టండి, డ్రామా యాక్టర్స్ విషయం పక్కన పెట్టండి. మరి 4 యుగాల్లో రాముడు, సత్యయుగంలో నారాయణుడు ఆయన అవతారాలు, త్రేతాయుగంలో రాముడు, ద్వాపరయుగంలో కృష్ణుడు, ఇలాగ అవతారాలు వస్తూనే ఉన్నాయి కదా. అక్కడే అంటుకుపోతూ ఉంటారు. గదాక గదాయి అంటే గాడిదలాగే అక్కడే తిరుగుతూ ఉంటారు. ఇక్కడ కొత్తది ఏముంది? కొత్తగా బ్రహ్మాండం తయారైంది అంటే ఆత్మ దానితో పాటు మరి వాళ్ళ యొక్క లెవెల్ ఆత్మ చైతన్యంతో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీకు కూడా రిఫ్రేమ్ కొత్తగా తయారవ్వటానికి మీకు ఇప్పుడు ఛాన్స్ లభిస్తుంది, రైట్? మరి అంతే కదా. ఇది కొత్తదనం కావాలి అనుకోవాలి కానీ పాతది కాదు కదా. మీకు మీ యొక్క పవరు రీజనరేట్ ఏమీ కాదు. ఎప్పుడు అదే డ్రామా, అదే భక్తి, అదే దాన ధర్మాలు చేయటం ద్వారా అదే నీ పవరు జనరేట్ అనేది కానే కాదు అంటున్నారు బాపూజీ.
ఇక మీరు ఎవరికైతే మరి దాన ధర్మం చేశారో అదొక కర్మ కాబట్టి కర్మ బంధనాలు తగులుతూనే ఉంటాయి. కర్మ బంధం నుండి ముక్తి వైపుకు వెళ్ళాలని కోరుకోవటం లేదు. మంచి జరుగుతుంది, మాకు మంచి జరుగుతుంది, వచ్చే జన్మలో బాగుంటాము అనుకుంటారు. ఎస్, కరెక్టే, దీన్నే మేము కాదంటం లేదు, తీసేయటం లేదు, ఇగ్నోరెన్స్ ఏం కాదు. అయితే ఏంటంటే ఇదంతా అజ్ఞానం కారణం వల్లే ఇలాగా అనుకుంటూ ఉన్నారని మేమైతే చెప్పచ్చు. అజ్ఞానం ఎందుకు, మంచి చేయటం లేదా ఏంటి అంటారు. హమ్ కుచ్ అచ్చా కర్నా నహీ చాతే, మరి మేము మంచి చేయాలని కోరుకోవటం లేదా ఏంటి? మరి అజ్ఞానం ఎందుకు ఉన్నది అంటే ఏ దృష్టితోటి చూస్తే ఈ యొక్క కర్మల నుండి మీరు బయటికి వెళతారు అనే విషయము పోర్టల్ గురించి బాపూజీ ఏం చెప్తున్నారు, అనంతభాయ్ ఏమిస్తున్నారు మెసేజ్ ఇప్పుడు మీరు నెక్స్ట్ టాపిక్ ఆడియోలో ఈ టాపిక్ గురించి నా వివరం తెలుసుకుందాం. మీరు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. అచ్చా, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ఇతరులకు కూడా తెలియచేయాలి అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. పరం.